Audio Jungle.
Mantralayam నియోజకవర్గం టిడిపి ఇన్చార్జ్ N రాఘవేంద్ర రెడ్డి చేతుల మీదుగా కోస్గిలో వ్యవసాయ పరికరాల పంపిణీ. కర్నూలు జిల్లా కోస్గి మండల కేంద్రంలో మంగళవారం వ్యవసాయ శాఖ వారు బాలుల ఉన్నత పాఠశాల ఆవరణంలో రైతులకు సబ్సిడీతో కూడిన వ్యవసాయ పనిముట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం నియోజకవర్గం మండలాల నాయకులతో కలిసి ఎన్ రాఘవేందర్ రెడ్డి పాల్గొన్నారు. అలాగే సబ్సిడీ కింద మంజూరైన 78 స్ప్రే పంపులు, 9 రోటావేటర్లు, 12 టిల్లర్లు రైతులకు పంపిణీ చేశారు. అయితే కౌతాలం మండలంకి సంబంధించిన బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ 70,000 రూపాయల చెక్కును అందజేశారు. అనంతరం ఆవరణంలో రైతుల ట్రాక్టర్ నడుపుతూ కార్యకర్తలను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో ఆదోని, ఎమ్మిగనూరు వ్యవసాయ శాఖ ఏడీఏలు బాలవర్ధన్ రాజు, మహ్మద్ ఖాద్రి, అలాగే 4 మండలాల వ్యవసాయ అధికారులు రాజు కోస్గి, శేషాద్రి కౌతాలం, వరప్రసాద్ పెద్ద కడబూర్, జీర గణేష్ మరియు 4 మండలాల వ్యవసాయ సిబ్బంది, మంత్రాలయం, పెద్ద కడబూరు టీడీపీ నాయకులు రమాకాంతరెడ్డి, కోస్గి ముత్తురెడ్డి, రామిరెడ్డి, జ్ఞానేష్, అయ్యన్న, వక్రాని వెంకటేష్లు, తోవి రామకృష్ణ, కోస్గి టీడీపీ యువ నాయకులు అరివిలి వీరేష్, సి నరసారెడ్డి, ఎస్సీ ఈరన్న, పోతుల వీరారెడ్డి, పోతుల మధు, ఉప్పలపాటి అర్జున్, బీజేపీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, కోస్గి మండల బీజేపీ నాయకుడు రాముడు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, మీరు కొద్దిగా డౌన్ అవ్వండి. మీరు కనపడలేరు, డౌన్ అవ్వాలా. మీరు కనపడరు అట్లా. అంతే.